సో అది సింగ్ నగర్లో మరొక ఏరియాలో ఉన్న సిచ్యువేషన్. వాటర్ ఫ్లో కూడా ఎలా ఉందో మీరు ఆ దృశ్యాలని చూస్తే ఈజీగా అర్థం చేసుకోవచ్చు. ఓ పక్క ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది రెస్క్యూ చేస్తున్నారు, మరో పక్క ఆహార పొట్లాల్ని మరపడవల్లోకి తీసుకెళ్లి అందిస్తూ ఉన్నారు. అక్కడి నుంచి మా ప్రతినిధి క్రాంతి సింగ్ నగర్లోని మరొక ఏరియాకి వెళ్ళారు. అక్కడ సిచ్యువేషన్ ఏంటో కూడా చూద్దాం.
ప్రస్తుతం నేను విజయవాడలో వరద ముంపుకి గురైనటువంటి న్యూ రాజరాజేశ్వరిపేటలో ఉన్నాను. ఇక్కడ చూడొచ్చు, మొత్తం ఇళ్ళన్నీ పూర్తిగా నీటిమయం అయిపోయాయి. మొత్తం కింద గ్రౌండ్ ఫ్లోర్స్ అన్నీ కూడా జలమయం అయిపోయాయి. పబ్లిక్ అంతా కూడా తీవ్ర స్థాయిలో ఇబ్బందులు పడుతున్నారు. నిన్నటి నుంచి ఇరవై నాలుగు గంటలుగా త్రాగడానికి నీరు లేవు, తినడానికి ఫుడ్ లేదు. మనం చూడొచ్చు, ప్రజలంతా పైన ఇళ్లపైకి ఎత్తైన ప్రదేశాలకు వెళ్ళి ఎలా ఫుడ్ కోసం ఎదురు చూస్తున్నారో చూడొచ్చు. దాదాపు పిల్లలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఎక్కడికక్కడ వరద ప్రవాహం ఏ స్థాయిలో ఉందో చూడొచ్చు. ఇది సింగనగర్ నుంచి కొంచెం లోపలికి వచ్చిన తర్వాత ఉన్నటువంటి ఏరియాలు. దాదాపు పదిహేను నుంచి ఇరవై వరకు కాలనీ వాసులందరూ కూడా నీటిలోనే ఈ యొక్క వరద ప్రవాహంలో చిక్కుకుపోయారు. పైన బిల్డింగ్స్ పైన ఉండిపోయారు. నిన్నటి నుంచి కూడా ఎవరూ రావట్లేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సరైన ఫుడ్ లేదు, పిల్లలు లేరు, హార్ట్ పేషెంట్స్ అందరూ కూడా లోపల ఉన్నారు. మెడిసిన్స్ తీసుకోవడానికి లేదు. ముందస్తుగా అధికారులు ఎవరు కూడా అప్రమత్తం చేయలేదని చెప్తున్నారు. దాంతో ఫుడ్ లేక ఇబ్బంది పడుతున్నారు. పైన అరుస్తున్నారు చూడొచ్చు, మాకు ఫుడ్ ఇవ్వండి అని చెప్పి. నిన్నటి నుంచి లోపలికి ఎవరు కూడా వచ్చినటువంటి పరిస్థితి లేదు. సీఎం నేరుగా రంగంలోకి దిగిన తర్వాత పరిస్థితి మారిందనే చెప్పాలి. ఎందుకంటే ప్రత్యేకంగా మరబోట్లను తీసుకొచ్చారు. లోపల ఇరుక్కుపోయినటువంటి కాలనీ వాసులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మనం చూడొచ్చు, మొత్తం కిందకి దిగితే మనుషులు మునిగిపోయేటటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా బుడమేరు వాగుకి పక్కనే ఉండడంతో ఫ్లోటింగ్ కి కొట్టుకుపోయేటటువంటి పరిస్థితి. ఎవరు కూడా బయటికి రావడానికి ప్రయత్నించినా కూడా అవకాశం లేని విధంగా ఇక్కడ ఉంది. దాదాపు ఇక్కడ ఉన్నటువంటి అన్ని ఏరియాల్లో ఇదే పరిస్థితి ఉంది. ఫుడ్ ఇవ్వడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. దాదాపు ఇరవై నాలుగు గంటలుగా ఏమీ లేక అల్లాడుతున్నారు. ఎదురు చూపులు నిన్నటి నుంచి ఎవరైనా రాకపోతారా, మమ్మల్ని రెస్క్యూ చేయకపోతారా, కనీసం ఫుడ్ అయినా ఇవ్వకపోతారా అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మనం వెనకాల చూస్తే ఎటు చూసినా కూడా ఒక వాగులా మారిపోయిందని చెప్పాలి విజయవాడ. ఇదంతా కూడా విజయవాడ లోపల ఉన్నటువంటి ప్రాంతం. నిన్న ఎనిమిది గంటలకి టీవీ నైన్ ఇక్కడ నుంచి లైవ్ ఇచ్చింది. కానీ ఇప్పుడు పరిస్థితి ఇక్కడ ఎలా ఉందో చూడొచ్చు. మొత్తం వాగులాగా మారిపోయింది. సగభాగం కరెంట్ లేదు, ఫోన్ సిగ్నల్స్ లేవు, ఫుడ్ లేదు. ఎమర్జెన్సీ వచ్చినా కూడా బయట ఎవరికి చెప్పుకోలేనటువంటి పరిస్థితి. దాంతో తీవ్ర స్థాయిలో అవస్థలు పడుతున్నారు. బోట్ల ద్వారా కొంతమేర వెళ్ళగలిగినంత వరకు ఫుడ్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇంకొన్ని చోట్లకి ఇప్పటి వరకు కూడా ఎలాంటి బోట్లు వెళ్ళలేదు, ఫుడ్ వెళ్ళలేదు, వాటర్ వెళ్ళలేదు. తీవ్ర అవస్థలు పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. దాదాపు ఇరవై నాలుగు గంటలైంది ఫ్లడ్ మొదలయ్యి. నిన్న ఉదయం ఎనిమిది గంటలకు ఫ్లడ్ మొదలైతే ఇప్పుడు కూడా ఎనిమిది కావస్తోంది. ఇరవై నాలుగు గంటలుగా ఇదే పరిస్థితి ఉంది. వరద తగ్గాలంటే పైనుంచి వచ్చేటటువంటి ఫ్లోటింగ్ తగ్గాలి. ఈ ఫ్లోటింగ్ తగ్గితేనే వరద ప్రవాహం తగ్గేటటువంటి అవకాశం ఉంది.
ఎవరితో అన్నా మాట్లాడేటటువంటి అవకాశం కూడా లేదు. దాదాపు నిన్నటి నుంచి ఇదే స్థాయిలో వరద కొనసాగుతుంది. ప్రజలందరూ కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అవకాశం ఉన్నంత వరకు బోట్లను లోపలికి పంపించాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. మొత్తం మనం లోపల వరకు వచ్చాము, అన్ని చోట్ల ఇదే పరిస్థితి కనిపిస్తోంది. మనం ఉన్నటువంటిది రాజరాజేశ్వరిపేట, మొత్తం అన్ని ఏరియాలో కూడా ఇలాగే కొనసాగుతుంది. కెమెరా పర్సన్ సుధీర్తో క్రాంతి, టీవీ నైన్, విజయవాడ నుంచి.